మా స్కైలా పవన్కి ఇస్తే ఇబ్బంది అవుతుంది అన్నది మాకు ఇబ్బంది ప్లీజ్ అన్న ఏమైనా స్కైలా పవన్ ఉండాల్సిందే కాబట్టి పైరి నరేషన్ రెండు నిమిషాలు మాట్లాడాల్సిందే రిక్వెస్ట్ చేస్తా అందరికీ జై భీమ్ జై ఇన్సాన్ జై సంవిధాన్ భారత రాజ్యాంగాన్ని పాఠ్యపుస్తకంలో చేర్చి విద్యార్థి దశలోనే రేపటి పౌరులైనటువంటి పాలలకి సమగ్రమైన అవగాహన కలిగించడం చాలా అవసరం ఈ డిమాండ్ని అనేక సంవత్సరాలుగా అనేక ప్రజా సంఘాలు వారి వారి స్థాయిలో తమ గొంతును వినిపిస్తూనే ఉన్నాయి ఆ క్రమంలో మరో అడుగు ముందుకు వేసి మన అంజన్న దీన్ని ఇందిరా పార్కు చౌరస్తా దాకా తీసుకొచ్చాడు అందరూ వాళ్ళ వాళ్ళ మహాసభల్లో తీర్మానాలు చేశారు వాళ్ళ వాళ్ళ అంతర్గత సభలు సమావేశాల్లో డిమాండ్ చేశారు చాలామంది పత్రికా సమావేశాల్లో ఈ డిమాండ్ని లేవనిస్తారు ఎంతోమంది మేధావులు విద్యావంతులు కూడా ఈ విషయం మీద నిరంతరం వాళ్ళ వాళ్ళ గొంతులు వినిపిస్తూనే ఉన్నారు ఏ డిమాండ్ అయినా ఏ కోరిక అయినా ఆఖరికి మన ఇంట్లో మనకి ఏదైనా కొత్త బట్టలు కావాలన్నా అమ్మ కావాలని ఎప్పటికీ అడుగుతాం కానీ అలిగి ఉపాసం ఉంటేనే కొనిస్తారు లేకపోతే ఇంట్లో ఏదైనా వస్తువు ఎత్తేతనో ఎత్తనో ఇరగొడతనో పలగ కొడుతునో గత్యంతరం లేని పరిస్థితి వస్తే తప్ప చెయ్యరు అలాగే ఇలాంటి ప్రజాహితమైన డిమాండ్స్ని రోడ్డు మీదకి తీసుకొచ్చి ప్రజలందరి దగ్గరికి తీసుకువెళ్ళి ప్రజల ఆకాంక్షని పాలకుల చేతికి పాలకుల దృష్టికి తీసుకువస్తూ ప్రతిపక్షాలపైకి ఆ బాధ్యతను పెట్టడం అనేది ప్రజా సంఘాల యొక్క బాధ్యత ఈరోజు ఒక పెద్దన్న పాత్రలో అంజన్న అన్ని ప్రజా సంఘాలను కలుపుకొని దాదాపు ఆ పత్రం చూస్తే రాష్ట్రంలో యాక్టివ్గా ఉన్న ఇలా బంధించిండు బంధించిండు అన్న రాకపోతే మర్యాద ఉండదు అన్నట్టుగా కూడా చెప్పేసిండు అన్న ఈ మధ్య ఏడాది రెండేళ్ళ నుంచి నేను ఏ కత్తలేను ఇక అన్న ఇదివరకే ఒకసారి పిలిచి కంటూ చేసిండు ఇక ఈసారి రాకపోతే ఇవాళ పేర్లకెళ్ళి డెలీట్ చేస్తాడు ఫోన్ నంబర్లు డెలీట్ చేస్తాడు అని వచ్చాను ఇది చాలా మంచి డిమాండు ఈ బాధ్యతని ఖచ్చితంగా పాలకులు యాక్సెప్ట్ చేయాల్సిందే ఇది పాలకుల కోసము ప్రతిపక్షం కోసము ప్రజా సంఘాల కోసము రేపటి సమాజం కోసము ఈ సమాజం గొప్పగా ఉండడం కోసం న్యాయబద్ధమైన డిమాండ్ ఇది ఈరోజు హెల్మెట్ పెట్టుకోకుండా వెళ్తున్నాడంటే ఓ ఫోటో తీసి వాళ్ళ దగ్గర వెయ్యి రూపాయలు వసూలు చేయడము పార్కింగ్ చేస్తే ఐదు వందలు వసూలు చేయడం మీద ఫోకస్ చేస్తున్నారు తప్ప వారికి ఎడ్యుకేట్ చేయట్లేదు రోగం వచ్చిన తర్వాత ఇవ్వడం గురించి ఆలోచిస్తున్నారు తప్ప రోగం రాకుండా ఎలా జాగ్రత్తగా ఉండాలో అనేటువంటి విద్యను అందించడం లేదు ఈరోజు నేరాలు పెరిగిపోవడానికి కారణము ఈ దేశ ప్రజలమైన మనము ఈ దేశాన్ని ఎంతగా ప్రేమించాలి ఈ భూభాగంలో జీవిస్తున్న మనం ఏ రకమైనటువంటి పౌరులు విధులను కర్తవ్యాలను నిర్వర్తించాలో ఈ ఈరోజు ఒక తల్లి తన కడుపులో ఉన్న మూడు నెలల పాపని తనకు చంపే హక్కు లేదు తాను పెళ్ళయ్యాక కాపురం చేసి ఆనందంగా ఉంది కానీ తన కడుపులో ఉన్న పాపకి కూడా జీవించే హక్కు ఉంది భ్రూణ హత్య నేరము అనే చట్టం ఉంది అలాగే ఏదైనా ఒక మనిషి విసిగెత్తి ఈ నీచ సమాజంలో నేను బతకలేని నేను చచ్చిపోతా అని ఎవలకు వాళ్ళు అనుకున్నా చచ్చిపోయే హక్కు నీకు లేదు జీవించే హక్కు నీకుంది ఆకలితో చచ్చిపోయే హక్కు కూడా లేదు నియంత్రడు ఇక నాకు హద్దీ బతుకు అని సత్తా అన్నా కూడా నీకు సచ్చే హక్కు లేదు రాజ్యాంగం ప్రకారంగా అంటే తల్లి కడుపులో ఉన్నప్పటి నుండి నిన్ను కాపాడి ఆఖరికి నీ మీద నీకు బతుకు మీద విరక్తి కలిగి చచ్చిపోదామన్నా నిన్ను కాపాడేటువంటి బాధ్యతని భారత రాజ్యాంగం పాలకులకు ఇచ్చింది ఈరోజు వరుసగా పది రోజులు నీకు తిండి లేకపోతే నీ ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి నాకు తిండి దొరకట్లేదు పనిచేసే శరీరం ఉంది నాకు పని కావాలి నాకు జీవించే హక్కు ఉంది అని నువ్వు ఎంఆర్ఓను కూడా ప్రశ్నించే హక్కు ఉంది కానీ ప్రజలకి రాజ్యాంగం పైన అవగాహన తెలపకపోవడం వల్ల ప్రజలు అనేక రకాల హక్కులని తెలుసుకోకపోవడం వల్ల అడుక్కుల దగ్గర ఆగిపోయిండు లేదా కొట్లాడి పోరాట బిడలుగా మిగిలిపోయారు కానీ ప్రభుత్వము కనుక ఆరవ తరగతి నుంచి అరే భారత రాజ్యాంగం ఇది ఇది వెల్ఫేర్ సొసైటీగా ఎల్ వెల్ఫేర్ కంట్రీగా ఆ రోజు రాజ్యాంగ రూపకర్తలు డిక్లేర్ చేశారు ఇగో రష్యన్ విప్లవం నుంచి ఇగో ఈ సామ్యవాదాన్ని తీసుకున్నారు ఇగో ఐరీస్ రాజ్యాంగం నుంచి ఇగో ఈ నియమ నిబంధనలు తీసుకున్నారు ఇగో బ్రిటన్ రాజ్యాంగం నుంచి ఇగో ఈ పార్లమెంటరీ వ్యవస్థని ఇలా తీసుకున్నారు ఇగో ప్రెసిడెన్షియల్ వ్యవస్థ తీసుకోకుండా ప్రజలందరి తరఫున నిలబడ్డ వ్యక్తి గెలవాలని ఇగో ఈ దేశం నుంచి తీసుకున్నారు ఆ దేశం నుంచి ఎందుకు తీసుకున్నారు ఆ దేశంలో ఏ పోరాటాల ఫలితంగా అక్కడ ఆ హక్కులు వచ్చాయి అనే విషయాన్ని ప్రజలకి విద్యార్థి దశలో నేర్పిస్తే వాడు పెద్దలైన తర్వాత చివరికి యూనివర్సిటీకి వచ్చిన తర్వాత కులం కంపులోకి కొట్టుకుపోకుండా లేకపోతే ఆర్థిక వ్యత్యాసాన్ని చూపి వర్గదోపిడి వైపు వెళ్లకుండా నా దేశం అనే దేశభక్తి వస్తుంది ఈరోజు దేశభక్తి సన్నగిలడానికి అలాగే క్రమశిక్షణ సన్నగిలడానికి అలాగే మానవతా విలువలు అడుగంటడానికి రాజ్యాంగంపై అవగాహన లేకపోవడమే కారణము తండ్రి సమ్మాన్యులు జస్టిస్ చంద్రకుమార్ సార్ గారు వచ్చారు వారు వారికి హృదయపూర్వకంగా స్వాగతం తెలుపుతుంది దీక్ష సభ వారి పైకి వచ్చి కూర్చోవలసింది కాబట్టి ఒక్కసారి రాజ్యాంగాన్ని పాఠ్య పుస్తకంలో పెడితే భారతీయ పౌరులు కాబోయే పౌరులైనటువంటి బాల బాలికలందరూ ఐకమత్యంలో ఎలా ఉండాలి అనేటు ఒక సందేశం వస్తుంది ఎలాంటి హక్కులు ఉన్నాయి అనే అవగాహన వస్తుంది ఎలాగా ఏ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించాలి అనేటువంటి అవగాహన వస్తుంది ఇప్పటికీ ప్రజలకి స్వేచ్ఛ పైన అవగాహన లేదు సమానత్వం పైన అవగాహన లేదు అలాగే పౌరుని విధులు కర్తవ్యాలపైన అవగాహన లేదు ప్రశ్నించే వాళ్ళ గొంతులను నొక్కేస్తూ వాళ్ళని అర్బన్ నక్సలైట్లు అంటూ లేకపోతే సంఘ వ్యతిరేక శక్తులు అంటూ పనికిమాలిన కొన్ని చట్టాలను తీసుకొచ్చి ఎక్కడో చాటుగా ఉండి ఈ దేశం మీద బాంబులేసే వాళ్ళని పెట్టేటువంటి చట్టాల్లో మన వాళ్ళని నెల తరబడి సంవత్సరాల తరబడి జైల్లో మగ్గేలాగా చేస్తున్నారు కాబట్టి దయచేసి ప్రభుత్వం ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లా కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం రాజ్యాంగాన్ని తీసేసి మనుభాగాన్ని పెట్టాలని చాలా కంకణం కట్టుకొని మనుధర్మాన్ని గొప్ప గ్రంథంగా చిత్రీకరిస్తూ మళ్ళీ ముద్రించి ప్రజల్లోకి తీసుకురావాలని రెండున్నర సంవత్సరాల క్రితమే పెద్ద కుట్ర చేస్తే ఇక్కడ ఉన్న బుద్ధిజీవులందరూ అందులో ఉన్నటువంటి అజ్ఞానాన్ని వివరించి ఇది మను ధర్మము ఎంత అమానవీయ ధర్మమో ప్రజలకు వివరించడం ద్వారా రాజ్యాంగం వైపుగా మళ్ళడం జరిగింది ఈ ఈ పుస్తకాన్ని ఉచితంగా పంపిణీ చేయాలి ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాల్సినటువంటి గ్రంథము ఇది అలాగే ప్రతి విద్యా సంస్థలో విరివిగా ఉండాలి అలాగే వెయిటింగ్ హాల్స్లో ఉండాలి బస్ ఉండాలి రైల్వే స్టేషన్లో ఉండాలి ప్రభుత్వ కార్యాలయాల్లో ఉండాలి ఎక్కడ ప్రజలు పది నిమిషాలు విరామ సమయం దొరికితే ఆ పది నిమిషాల్లో భారత పౌరులమైన మేము మా విధులేమిటి మా కర్తవ్యాలేమిటి మా హక్కులేమిటి మేము ఈ దేశ సమగ్రత కోసం ఏం చేయాలి ఎవరి బాధ్యతలు ఏమిటి ఎక్కడైనా మా హక్కులు భంగం కలిగితే భారత రాజ్యాంగం ద్వారా సంరక్షించుకునే ప్రాథమిక హక్కుపైన ఒక అవగాహన కలిగి ఉండాల్సిన అవసరం ఉంది ఇప్పటికీ ఎవరైనా అధికారులు వస్తే సార్ మాకు పెన్షన్ లేదు సార్ మాకు ఇల్లు లేదు సార్ మాకు గోళీ లేవు సార్ మా హాస్పిటల్లో అయ్యి మెడిసిన్ లేవు సార్ మాకు ఎక్స్రే స్కానింగ్ మిషన్ లేదు సార్ అని అడుక్కోవడంలో భాగంగా అడుక్కుంటున్నారు తప్ప అది మా హక్కు దీన్ని నువ్వు ఎందుకు నిర్వర్తిస్తలేవు ఇప్పుడు రోడ్డు మీద ఒక యాక్సిడెంట్ అయితే యాక్సిడెంట్ చేసినోని జైల్లో పెడుతున్నారు చేపించిన వాడిని జైల్లో పెడుతున్నారు కానీ ఆ రోడ్డు గుంతలకు కారణమైన జైల్లో పెడతలేరు అక్కడ దానికి బాధ్యత వహించేటువంటి రోడ్ అండ్ ట్రాన్స్పోర్ట్ అధికారిని బాధ్యతలు చేస్తలేరు ఎక్కడో ఒకచోట వైరల్ ఫీవర్ వచ్చి ఒక వ్యక్తి చచ్చిపోతే ఆయన ఆ వైరల్ ఫీవర్తో చచ్చిపోయిన ఉన్నారు కానీ ఆయన జీవించే హక్కును కాలరాయడానికి బాధ్యులైనటువంటి రాజ్యాంగ బద్దంగా ఎవరెవరు బాధ్యులు వాళ్ళని దోషులుగా మనం పెట్టడం లేదు విదేశాల్లో ఒక వ్యక్తి పొరపాటు చేస్తే చచ్చిపోతే క్షమించండి అని అక్కడి పార్లమెంట్లు సెనెట్లు కూడా ప్రజలందరికీ క్షమాపణ చెప్తున్నాయి చాలా దేశాల్లో ఒక నల్ల రిబ్బను జేబుకు పెట్టుకుంటే అక్కడి పాలకులు సిగ్గుగా ఫీల్ అయిపోయి అక్కడి మంత్రి పదవులకు రాజీనామా చేస్తున్నారు నైతిక బాధ్యత వహించి కానీ ఇక్కడ వందల మంది చచ్చిపోయినా వందల మందిని చంపినా ఆఖరికి బట్టలు ఇప్పుకొని వీడు దుర్మార్గుడు అని నిరసన తెలియజేసిన సిక్కులేని పాలకులు తయారైపోయారు కాబట్టి ఆఖరికి ఇప్పుడున్న అసెంబ్లీలో ఉన్న వాళ్ళలో మెజారిటీ వాళ్ళకి రాజ్యాంగం చదవని వాళ్ళే ఉంటారు హక్ ఇది నిజం నూటికి నూరు శాతం కాబట్టి పాలకులకు రాజ్యాంగంపై అవగాహన రావాలంటే బాల్యంలోనే వాడు దాని మీద ఎగ్జామ్ రాయాలి పౌరుని హక్కులోనే దానికి ఎనిమిది మార్కులు ప్రశ్నిస్తే తప్ప వాడు లేడు అలాగే పౌరుని విధుల మీద నాలుగు మార్కులు ఇవ్వాల్సిందే ఇప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యేటోళ్ళు మాత్రమే రాజ్యాంగాన్ని చదువుతున్నారు అది కూడా గ్రూప్ వన్ గ్రూప్ టూ సివిల్స్ ప్రిపేర్ అయ్యేటోళ్ళు మాత్రమే ఆఖరికి లా చదివేటోళ్ళు కూడా లా చదివే వాళ్ళు కూడా ఎగ్జామ్స్కు ముందు వారం రోజులు నోట్స్ ప్రిపేర్ అవుతున్నారు తప్ప రాజ్యాంగంపై సమగ్రంగా చదవటం లేదు మరి అందరి చేత చదివించాలని అంజన్న కంకణం కట్టుకున్నాడు దాన్ని పుస్తకంలో భాగం చేయాలనుకుంటున్నాడు మేమైతే చాలాసార్లు రాజ్యాంగం మీద ప్రసంగాలు ఎంతోమంది విని స్ఫూర్తిని పొందాము నిజానికి స్వాతంత్రం వచ్చింది పంతొమ్మిది వందల యాభై ఏడు అని అనుకుంటున్నాం కానీ పంతొమ్మిది ఏడు ఆగస్టు పదిహేడున స్వాతంత్రం వచ్చింది పంతొమ్మిది నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగాన్ని ఆమోదించాము జనవరి ట్వంటీ సిక్స్న మనం ఓకే వేసుకున్నాం అంటున్నాం కానీ రాజ్యాంగం ఆమోదించి డెబ్బై ఐదు ఏళ్ళైనా ఇంకా ప్రజలకు రాజ్యాంగాన్ని వివరించుకోలేదంటే మన పాలకులు ఎంత విఫలమైనట్టు అవగాహన ఉంటే నేరాలు తగ్గుతాయి పోలీస్ అధికారులు అందరూ సేవా కార్యక్రమాల్లో పాల్గొనాలి ప్రజలందరికీ చట్టం తెలిస్తే రూల్ తెలిస్తే ఎవరి పని వాళ్ళు చేస్తే ఒకరికి ఒకరు ఎవరైనా గుంజుకుంటే చట్టం ద్వారా సాధించుకునే అవకాశం తానుంటే ఇంతమంది పోలీసుల దండగా వాళ్ళు తలకాయ నొప్పేందుకు ఎందుకు వారికి ఇన్ని గోసలేందుకు ఒకరి మనిషిని ఒకరి హక్కుని కాలలాస్తున్నాడు మనిషి ఇంకోని పొడవడమన్నా తిట్టడం భూమి ఆక్రమించడం అన్నా ఇంకోని జీవితంలో ఇతను ఇంటర్ఫియర్ అవడం అనేటువంటి వారి ప్రాథమిక హక్కుని స్వేచ్ఛను ఏ విధంగా హరిస్తున్నాడో వారికి తెలియక నా కులం పేదది నా వెనకాల బలం బలం పేదది లేదా నేను అధికార పార్టీ లేదా నేను ఫలానా ధనవంత కులము దోపిడి కోము అని చెప్పి మానసికంగా మనువల రాజ్యాంగం మెదడులో పెట్టుకున్న వాడు ఈ దుర్మార్గాలకు ఎక్కువ పాల్పడుతూ ఉన్నారు కాబట్టి అంజన్న పోరాటం నిజంగా ఇదేంటి జరగాలి ఇక మీదట కూడా అన్న చేసే పోరాటంలో భాగస్వాములం అవుతామని ఇలాంటి అన్ని ప్రజా సంఘాలను పెట్టే కార్యక్రమాన్ని మేము రెండు వేల రెండు రెండు వేల మూడు అంటే ఇరవై మూడేళ్ళ క్రితం ఈ కరపత్రాన్ని ఇట్లా చూసేటోళ్ళం వరంగల్లో ఒక అన్న జనార్దనన్నా అని నరేంద్ర అన్న జీలకర్ బండి బుచ్చన్న లాంటి వాళ్ళు ఓ పదివై ముప్పై సంఘాలను కలిపి ఇట్లా పెట్టేటోళ్ళు అప్పటి నుంచి మేము ఇలాంటివి ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది ఉన్న అందరూ మీరందరూ కూడా వేదికపై ఉన్న పెద్దలు ముందున్న పెద్దలు రకరకాల ప్రజా సంఘాల్లో మీ మీ స్థాయిలో ఎంతో ఉన్నతంగా పనిచేస్తున్నారు దాన్ని మనసారా అభినందిస్తూ మూఢనమ్మకాల నిర్మూలన సంఘం కూడా ప్రజాహిత కార్యక్రమాల్లో భాగస్వామి అవుతుందని ఈ అన్న వేదిక మీద ఒక మాట చెప్పాలనుకుంటున్నాను ఇదే టెంటు ఇట్లే వేసుకొని ఓ నెల రెండు నెలల లోపల కులాంతర వివాహాలు చేసుకున్న వాళ్ళకి పది లక్షల రూపాయలు ప్రభుత్వం ఇవ్వాలని కోరుతూ ఇదే చోట మేము కూడా రోడ్డు మీదకి వచ్చి ఇక్కడ ఉన్న అందరినీ పేరు పేరున మళ్ళీ కూడా పిలుస్తాను పిలిచి మనము ఎక్కడో అంతర్గతంగా వంద మంది రెండు వందల మంది ఐదు వందల మంది మీటింగ్ పెట్టుకుంటున్నాం కాదు ఇరవై మంది అయినా సరే ఇట్లా టెంట్ వేసుకొని ఓపెన్గానే చెప్పేటువంటి విధంగా ముందుకు సాగుతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరూ అందరు అందరూ ఎంతోమంది నేను కూడా జైల్లో ఉన్నప్పుడు గొంతు విప్పి మద్దతుగా నిలబడ్డారు మమ్మల్ని ఆదరించారు ఎక్కడికి వెళ్ళినా ప్రేమిస్తూ ప్రోత్సహిస్తున్నారు మీ అందరికీ ఒకరు ఇద్దరు అని కాదు పెద్దలు అందరికీ పేరు పేరున ప్రత్యామ్నాయ సాంస్కృతిక ఉద్యమ అభినందనలు కృతజ్ఞతలు తెలియజేస్తూ జై భీమ్ జై హింసా అన్న బైర నరేష్ అన్న గురించి ఒక్క నిమిషం ఒక్క పాయింట్ చెప్పి నేను ఇచ్చేస్తా పంతొమ్మిది వందల సారీ రెండు వేల ఇరవై జనవరి ఇరవై ఆరో తారీఖున ఒక సభ జరిపితే భారత జై భీం మహాసేన ఆధ్వర్యంలో మొదటి ప్రసంగికులు బైర గారు దాదాపుగా బాబు మాట్లాడి ఆ రాజ్యాంగం ఏ విధంగా ఉండదు అన్నటువంటి విషయం ప్రజలకు చెప్పి మాలో స్పిరిట్ నింపినటువంటి నాయకుడు బైరి నరేష్ గారు అన్నగారికి ప్రత్యేకంగా మేము జైభీ లాల్ సలాం తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పెద్దలు గౌరవనీయులు నీయులు తప్పేట్లో స్కైల గారు మాట్లాడాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తాం